ఏప్రిల్ ఎనిమిదవ తేదీన మనకి అమావాస్యతో కూడినటువంటి గ్రహణం రాబోతుంది. ఈ గ్రహణం రోజుని ఎవరైతే మర్చిపోకుండా ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటారో వాడి సూర్యు తిరిగిపోతుంది, వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలానే కాకుండా ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది, వాళ్ళకి కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుందని పండితులు చెప్తున్నారండి. అందువలన ఏంటంటే అమావాస్య తిథి రోజున ఈ రెండు వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇందులో మనం ఇన్ని వస్తువులు తెచ్చుకో చెప్పుకున్నా సరే రెండు వస్తువులు ఖచ్చితంగా తెచ్చుకోండి. అలా గనక మీరు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే అద్భుతమైన ఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది. అలానే కాకుండా పట్టిందల్లా బంగారం అవుతుంది, కూర్చున్న తరగన ఐశ్వర్యం మీకు కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో ఖచ్చితంగా ఉండగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఖచ్చితంగా ఈ వస్తువులు తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన మీకు యోగాలు ప్రాప్తిస్తాయి, యోగాలు సిద్ధిస్తాయి. అమ్మవారు మీ ఇంట్లో ఉండడానికి, అమ్మవారి కృపా కటాక్షాలు కలగడానికి అవకాశం ఉంటుందండి. నార్మల్గా మనకి ఏప్రిల్ ఎనిమిదవ తేదీన సోమవారంతో కూడిన సోమావతి అమావాస్య వస్తుంది. అందులో మనకి ఏంటంటే గ్రహణం ఏర్పడుతుంది. మనకి పరమ పవిత్రమైనటువంటి రోజు అని చెప్పవచ్చు. అంటే మనం గ్రహణాన్ని శకునంగా భావించినప్పటికీ కూడా మనకి అమావాస్య చాలా శక్తివంతమైందని పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇది ఉగాదికి ఒక్కరోజు ముందుగా వస్తుంది కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరంలో మీకు అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. అలానే కాకుండా ఇల్లు స్వర్గంతో సమానంగా మారిపోతుంది. అంత మంచి రిజల్ట్ చూడగలుగుతారు. అది చూసి ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అండి. చాలా చక్కగా ఉపయోగపడేటువంటి పరిహారం. ఖచ్చితంగా ఈ వస్తువులను తెచ్చుకోండి, పరిహారం చేసుకోండి, తిరుగులేని యోగాన్ని పొందండి. అసలు ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలి అని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి. ఇక వీడియోలోకి వస్తే మన నా సాంప్రదాయం ప్రకారం అమావాస్యకు చాలా శక్తి ఉంటుంది అనుకుంటా ఉంటాం. అందులో పండుగలు అలానే కాకుండా కొత్త సంవత్సరానికి ముందు వచ్చేటువంటి అమావాస్యకి చాలా శక్తి ఉంటుంది. ఇది మూడు వందల ఎనభై సంవత్సరాల క్రితం మనకు వచ్చిందండి. వచ్చినటువంటి అమావాస్య గ్రహణం ఉగాదికి ముందు వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ మనకి తిరిగి ఈ రోజు వస్తుంది కాబట్టి పరమ పవిత్రమైంది, శక్తివంతమైంది కాబట్టి ఈ రోజుని ఈ పరిహారం చేసుకోవాలండి. ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. ఎలా తెచ్చుకున్నట్లయితే మంచి ఫలితం వస్తుంది. అనంతరం ఏంటంటే ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసినప్పుడు చక్కగా మనం కొన్ని వస్తువులను తెచ్చుకోవటం వలన మన సంపాదన రెట్టింపు అవుతుంది. మనకి ఇంటికి లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది, కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుందండి. ఆ తల్లి మనల్ని చల్లగా చూస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన ఏంటంటే ఈరోజు మీరు మర్చిపోకుండా ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి, పవిత్రమైనవి. అలానే కాకుండా ఏంటంటే శక్తితో కూడుకున్నవండి. ఇది పండగకు ముందు వస్తుంది కాబట్టి ఈ వస్తువులు తెచ్చుకుంటే సంవత్సరం పొడవునా అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తించుకోగలుగుతాం, అష్ట ఐశ్వర్యాలు పొంది ఉంచగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అండి. నార్మల్గా మనం సోమవతి అమావాస్య ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుంది. గ్రహణం అనేది ఏంటంటే రాత్రి సమయాలలో ఏర్పడుతుంది. రాత్రి సమయాలలో ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ ప్రభావం మనకి ఉండదు. అలానే కాకుండా రాత్రి సమయంలో సూర్యుడు ఉండడు కాబట్టి గ్రహణం ఎఫెక్ట్ అనేది మనకి ఉండదు. మనకి గ్రహణం అనేది కనిపించదు. గ్రహణం ఎఫెక్ట్ అంటే ఎంతో కొంత ఉన్నా మనకి కనిపించదు. అందువలన ఏంటంటే ఈ గ్రహణం విష కిరణాలు మన ఇంటి పైన పడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా వేప బండలను గుమ్మానికి పెట్టుకోండి. లేదంటే రావి ఆకులు ఉంటాయి కదా, వాటినైనా సరే ఇంటికి కట్టుకోండి. రాత్రి సమయాలలో ఏర్పడుతుందండి మనకి గ్రహణం. తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు, ఒంటి గంట టైంకి ముగుస్తుందండి. రాత్రి సమయంలో ఏర్పడుతుంది. మనం పడుకు కాబట్టి నియమాలు పాటించకపోయినా పర్వాలేదని శాస్త్రాలు చెప్తున్నాయండి. ఇక అనంతరం వచ్చేసి అమావాస్య ఉంది కాబట్టి ఖచ్చితంగా పరిహారం చేయాలి. అలానే కాకుండా కొన్ని వస్తువులు మన ఇంటికి తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్లయితే మంచి ఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారు అమావాస్యను బాగా ఇష్టపడుతుందని పండితులు చెప్తున్నారు. కొంతమంది ఏంటంటే అమావాస్య అంటే చాలా భయపడతారు. ఏదేదో జరిగిపోతుంది, ఏమవుతుందో తెలియట్లేదు అన్న భయంతో ఇబ్బంది పడిపోతుంటారు. అలా కాకుండా మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజున ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుని పరిహారం చేయండి. అలాంటి భయము, ఆందోళన అన్నీ వెళ్ళిపోతాయి. ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మానవుడు ఎంత భయపడతాడో జీవితంలో అంత ఎదగలేరు. ఎప్పుడు కూడా భయం అనేది ఉండకూడదు. అందువలన భయపడకండి. అలానే కాకుండా ఒక విధి విధానంతో ఆచరించి మంచి రిజల్ట్ వస్తుంది. ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ముందుగా ఈరోజు అమావాస్య గ్రహణం ఉంది కాబట్టి చేయాల్సింది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, సోమవారం తిథి బ్రహ్మాండంగా ఉంటుంది. ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోండి. ఉప్పు అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకున్నట్లయితే, కొని మనం ఇంటికి తెచ్చుకున్నట్లయితే ఆ మన అమ్మవారిని మనం కొని తెచ్చుకున్న వాళ్ళ వాళ్ళతో లక్ష్మీదేవి మన ఇంటికి రావడానికి, తిష్ట వేసి కూర్చోవడానికి కావాల్సిన ఐశ్వర్యాన్ని ఈ ఆ తల్లి ప్రాప్తించడానికి ఉప్పు ఉపయోగపడుతుందండి. ఉప్పు అమ్మవారికి చాలా ఇష్టం. ఉప్పు సముద్రం నుంచి వస్తుంది. లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదండి. అందువలన ఏంటంటే ఖచ్చితంగా ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. మహా అయితే ఒక టెన్ రూపీస్ ఉంటాయి. టెన్ రూపీస్ ఏంటంటే కళ్ళు ఉప్పు, రాక్ సాల్ట్, దొడ్డు కళ్ళు ఉప్పు అని అంటుంటాం కదా, ఆ ఉప్పు ప్యాకెట్ ఒక పది రూపాయలు పెడితే వస్తుంది. ఈ రోజున ఏంటంటే ఈ ఉప్పును మన ఇంటికి తెచ్చుకోవాలి. ఉప్పును మన ఇంటికి తెచ్చుకున్న తర్వాత పూజలు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే తరగని ఐశ్వర్యం లభిస్తుంది, చక్కని యోగం కలుగుతుంది, ధనానికి లోటు అనేది ఉండదు, డబ్బు నిరంతర ప్రవాహంలాగా ఉంటుంది, ధన ద్వారాలు తెరుచుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని మనకి పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని మనకి పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా పూర్వకాలంలో పూర్వీకులు అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ తెచ్చుకుని ఉప్పులో ఏంటంటే కొంచెం డబ్బును ఒక బౌల్లో లేక ఒక చిన్న మట్టి పాత్రలో అయినా సరే ఉప్పు వేసి ఒక గుప్పెడు అంత ఉప్పులో ఒక పదకొండు రూపాయలు కానీ ఐదు రూపాయలు కానీ పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టుకునేవారు. అలానే కాకుండా ఇప్పటి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఇలానే చేస్తారు. మార్వాడీస్ ఇలాంటి పరిహారాలు చేస్తారండి. అందువలన డబ్బు ఎప్పుడు రెట్టింపు అవుతుంది. ఉప్పులో డబ్బు పెడితే మనకి రెట్టింపు అవుతుంది. మనం ఏంటంటే మనం మొదటి జీతం రాగానే ఉప్పులో పెట్టాలనుకుంటాం కదా, కాకపోతే ఏంటంటే ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చే అమావాస్య తిథి రోజున ఏంటంటే ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుని బౌల్లో పోసుకుని అందులో ఏంటంటే డబ్బును పెట్టేసుకుని పెట్టుకోవాలండి. అలా కనుక పెట్టుకుంటే మనకి తగిన సంపద మనకి కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఉప్పులో పెట్టిన డబ్బుతో ఏదైనా సరే పెద్ద వస్తువుని కొనుగోలు చేసేటప్పుడు ఈ ఉప్పులో పెట్టిన డబ్బుతో కొనుక్కుంటే ఆ వస్తువు మనకి ఎక్కువ ఫ్యూచర్ ఇస్తుందండి. అలానే కాకుండా డబ్బును మనం దేనికోసమైనా వాడుకుంటే చక్కని యోగం కలుగుతుంది. ఆ డబ్బు మా అదృష్టంగా భావించబడుతుంది. డబ్బుకు చాలా శక్తి ఉంటుందండి. అందువలన ఇలా చేయండి. ఇలా ఏమీ చేయకపోయినా సరే పెరుసులో కానీ బీరువాలో కానీ పెట్టుకోవచ్చు. తర్వాత తెచ్చుకున్న తర్వాత ఉప్పులో కొన్ని రకాల పరిహారాలు చేసుకోవాలి. కొన్ని రకాల విధి విధానాలు ఆచరించాలి. ఉప్పుతో దిష్టి తీయడం, భూ పరిహారాలు చేసుకోవడం, కొన్ని రకాల ఇబ్బందులను తొలగించుకోవటము, ఇలాంటివన్నింటికి కూడా ఉపయోగించుకోవచ్చు. మంచి సుఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ని తప్పనిసరిగా తెచ్చుకోవచ్చండి. అలానే మనం ఏంటంటే వంటల్లో వాడే తెచ్చుకోవద్దు, అది తెచ్చుకున్న అంత పెద్ద ఫలితం ఉండదు. రాళ్ళ ఉప్పుని తెచ్చుకోండి. మనకి దీని అది తెచ్చుకోవటం వల్ల సంపాదన పెరుగుతుందండి. అందువలన ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకొక రెండో వస్తువు వచ్చేటప్పటికి మనం చెప్పుకుందాం. ఈ రెండిట్లో మనకి ఏదైతే దొరుకుతుందో, ఏదైతే లభిస్తుందో, అలానే ఏదైతే తెచ్చుకోవాలనిపిస్తుందో అందులో ఒకటి తెచ్చుకోండి. ఈ రెండూ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో మనం తెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే గనక పసుపు. అమావాస్య రోజు పసుపును తెచ్చుకుంటే చాలా చాలా మంచిది. పసుపు ఇంటికి లక్ష్మీదేవి ఇష్టపడుతుందండి. అలాగే పసుపు అమావాస్య రోజున తెచ్చుకుంటే చక్కని యోగం కలుగుతుందండి మనకి. అలానే కాకుండా అష్ట ఐశ్వర్యాలు కూడా ప్రాప్తించబడేలాగా లక్ష్మీదేవి మంగళకరమైంది, శుభకరమైంది. కాబట్టి శుభకార్యాలు జరుగుతుంది. కొన్ని కొన్ని ఏళ్ళు అవుతుంది ఏం జరగట్లేదని బాధపడుతుంటారు కదా, అలాంటి వారు అమావాస్య రోజున పసుపుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఖచ్చితంగా ఏదో ఒక శుభకార్యం జరుగుతుందని పురాణాలు చెప్తున్నాయండి. గ్రంథాల ప్రకారం ఏంటంటే పసుపుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, చెడు అనేది ఇంట్లోంచి వెళ్ళిపోతుందని చెప్పాలండి. ఆ తల్లి కూడా మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది, స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. ముఖ్యంగా ఈరోజు తెచ్చుకున్న పసుపుతో శరీరానికి పట్టించి కూడా స్నానం చేయవచ్చు. ఈ పసుపుని కాళ్ళకు రాసుకోవచ్చు. అలానే కాకుండా పూజ కోసం ఉపయోగించుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి మనం ఏదైనా చేయొచ్చండి. పసుపు తెచ్చుకున్న తర్వాత వంటల్లో కూడా వాడుకోవచ్చు. అందువలన ఏంటంటే మీ వీలుని బట్టి పసుపు ప్యాకెట్ తెచ్చుకోండి. ఈరోజు అమావాస్య గ్రహణం ఉంది కాబట్టి పసుపు ప్యాకెట్ని తెచ్చి పెట్టుకున్నాక ఒక గాజు గ్లాస్ తీసుకుని అందులో కొద్దిగా పసుపు ఉప్పు వేసేసి ఆ నీటిని మీ ఇంటిలో హాల్లో పెట్టుకుని రాత్రి అంతా నిద్రించి తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసుకుని బయటపడండి. ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న దురదృష్టం మొత్తం పోతుంది, అదృష్టవంతులుగా మారిపోతారు. అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, కావాల్సినంత ఆస్తి ఐశ్వర్యం కలుగుతుందండి. అందువలన ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించి చక్కగా ఫలితం పొందండి. అలానే కాకుండా పసుపు మంగళకరమైనదండి. మంగళకరమైన కార్యాలు జరగడానికి కూడా అవకాశం అనేది ఉంటుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయండి. అందువలన ఇలా ఆచరించండి. ఆ తర్వాత వచ్చేసి గుర్తుపెట్టుకోండి యాలకులు. యాలకులు ఏంటంటే లక్ష్మీదేవి చాలా ఇష్టంగా తింటుంది, అమ్మవారికి చాలా ఇష్టం. యాలకుల పరిహారం అన్నా, యాలకులన్నా, యాలకులు ఇంటికి తెచ్చుకోవటం అన్నా, ఎలాంటి తిథివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు కూడా యాలకులు ఇంటికి తెచ్చుకున్న అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. తరగని ఆస్తి మనకి కలుగుతుంది. ఆ తల్లి మనల్ని చల్లగా చూడడానికి, అమ్మవారి కరుణా కటాక్షాలు కలగడానికి, అలానే కాకుండా డబ్బు నిరంతరం బాధపడిపోతూ ఉంటాము, ధనం రావట్లేదు, సంపాదించింది నిలబడట్లేదు, ఎంత సంపాదించినా మా బతుకులు ఇంతే, జీవితం ఇంతే అని బాధపడుతుంటారు కదా. అలాంటి వారికి ఇది కొన్ని వేల సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి ఇలాంటి అమావాస్య అండి. అలా వస్తుంది కాబట్టి అంత శక్తితో యాలకుల ప్యాకెట్ని కొనుక్కోండి. ఓ పెద్దగా వందల వందలు పెట్టుకొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చిన్న యాలకుల ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుందండి. తెచ్చుకోవటం వల్ల మంచి సుఫలితం కలుగుతుంది, జీవితం అనేది మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అందుకే ఏంటంటే యాలకుల్ని ఖచ్చితంగా ఇంటికి ఈరోజు తెచ్చుకోండి. అలా కనుక యాలకుల ప్యాకెట్ మీరు ఇంటికి తెచ్చుకున్నట్లయితే చాలా మంచిది. యాలకులు డ్యామేజ్ లేకుండా చూసుకోండి, బాగుండేలా ఒక యాలకుల ప్యాకెట్ని తెచ్చుకోండి. నార్మల్గా ఏంటంటే పది యాలకులు వస్తాయి. అలానే కాకుండా యాభై రూపాయలు పెడితే ఏంటంటే అందులో ఇరవై ముప్పై యాలకులు వస్తాయి కాబట్టి చిన్న ప్యాకెట్ తెచ్చుకోండి, సరిపోతాయి. యాలకులు తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఏం చేయాలంటే ఈరోజు తిథి వార నక్షత్రాలు బాగున్నాయి కాబట్టి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకుని దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత పుష్పాలు సమర్పించుకున్న తర్వాత అమ్మవారి పటం ముందు కొన్ని కొన్ని పరిహారాలు చేయాలి కదా. అందులో ఒక పదకొండు యాలకులు తీసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసుకుని, పూజ చేసుకునేటప్పుడు ఓ కష్టపడాల్సిన అవసరం లేదు. దీపం పెట్టి ప పూలు పెట్టి బెల్లాన్ని కానీ పంచదార కానీ అమ్మవారికి నివేదన చేసి తర్వాత యాలకులు పెట్టి సంకల్పం చెప్పుకోండి. డబ్బు నిరంతరం రావాలని, డబ్బు ప్రవాహం మన దగ్గర ఉండాలని, డబ్బుకు లోటు ఉండకూడదని, మన ఇబ్బందులు అన్నీ తొలగిపోవాలని, అలానే వచ్చేసి యాలకులు మనకి చక్కగా నీ యోగాన్ని కలిగించాలని సంకల్పం చెప్పుకొని ఆ యాలకులను అమ్మవారి పటం ముందు పెట్టుకొని పూజించాలి. ఇలా గనక చేసినట్లయితే సుడి తిరిగి నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది. తల్లి చల్లని చూపు మన పైన ఎప్పుడు ఉంటుంది. అమ్మవారి కృపా కటాక్షాలు కలుగుతాయి. అలానే కాకుండా ఏంటంటే చక్కగా ఉండడానికి కూడా మనకి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. అందువలన ఏంటంటే తెచ్చుకుంటే పసుపుని కానీ యాలకల్ని కానీ, లేదు అంటే చక్కగా కళ్ళు ఉప్పు ప్యాకెట్ని కానీ తెచ్చు, కానీ రెండు వస్తువుల్ని మీ ఖచ్చితంగా తెచ్చుకోండి. అలా తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చుని కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది. అలానే కాకుండా మనకి చక్కని యోగాన్ని కూడా కలిగిస్తుందని పండితులు చెప్తున్నారండి. యాలకలను తెచ్చిన తర్వాత అమ్మవారి ముందు పెట్టి పూజించుకుని యాలకలను మనతో ఉంచుకోవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చు, వ్యాపారం చేస్తున్నటువంటి సంస్థల్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఈవెన్ మీ పర్సులో అయినా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల చక్కని యోగం కలుగుతుంది. మీరే ఆశ్చర్యపోయేంత ఫలితం పొందుతారు. లేదు అంటే పదకొండు యాలకులు పెడతారు కదా, అందులో తలా ఒక యాలక్కాయ తీసుకొని మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు. బ్యాగ్స్లో, హ్యాండ్ బ్యాగ్స్లో మనం ఏది క్యారీ చేస్తే దాంట్లో అయినా ఒక యాలక్కాయ పెట్టుకోవచ్చు. అలా కూడా మీకు చా అద్భుతమైన ఫలితం అనేది రావడం మీరు చూస్తూ ఉంటారండి. అందువలన ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. అనంతరం వచ్చేసి ఏంటంటే ఇవి కాకుండా ఏవైనా వస్తువులు ఉంటే చెప్పండి అనుకుంటే బెల్లాన్ని కూడా కొని తెచ్చుకోవచ్చండి. బెల్లాన్ని తెచ్చుకుంటే బంగారం కొని ఇంటికి తెచ్చుకున్నట్లండి. ఈ విషయం గుర్తుపెట్టుకుంటే తర్వాత పంచదార కూడా తెచ్చుకోవచ్చు. ఇలా పంచదారను కొని తెచ్చుకోవటం వలన ఏంటంటే మనం చక్కగా ఉగాదికి ఒక రోజు ముందు కాబట్టి మనం పంచదార కొని తెచ్చుకోవటం వలన ఏంటంటే సంవత్సరం పొడుగునా మనం మంచి శుభవార్తలు వినడానికి అవకాశం ఉంటుంది. తీపి శుభవార్తలు వినడానికి ఇవి అవకాశం ఉంటుందండి. ఈ బెల్లం పంచదార ఇంటికి తెచ్చుకుంటే ఏంటంటే వాటితో పాయసం చేసి అమ్మవారికి పెట్టండి. అదే రోజు పెట్టాలని లేదు, నెక్స్ట్ డే అయినా చేసి చక్కగా పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది, జీవితం మారిపోతుంది, అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అందువలన ఇలా ఆచరించండి. ఆచరించి అమ్మవారి అనుగ్రహం పొందండి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి అనుగ్రహం కావాలని రకరకాల పరిహారాలు, రకరకాల విధి విధానాలు ఆచరిస్తూ ఉంటారు. కానీ కొన్ని రకాల వస్తువులు కొన్ని మనం తెచ్చుకోవటం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చాలా మందికి తెలియదు. తెలియని వారికి కోసం ఈ పరిహారాలండి. ఇలాంటి విధి విధానాలు ఇలా మీరు చేసుకోండి. చేసిన అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. తల్లి చల్లని చూపుతో, తల్లి యొక్క కరుణా కటాక్షాలతో చక్కగా మీరు ఉండడానికి అవకాశం ఉంటుందండి. శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం ఏంటంటే ఇవన్నీ కూడా పూర్వకాలం నుంచి ఆచరణలో ఉన్నాయి. మనం కొత్తగా ఏం చేయట్లేదండి. ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. మన పూర్వీకులు ఏమంటారంటే అమ్మవారికి అమావాస్య అంటే చాలా ఇష్టం అంట. అమ్మవారికి అమావాస్య రోజు ఆవునేతి దీపాన్ని పెట్టినా సరే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందనే భావన ఉంటుందండి. ఆవునేతి దీపారాధన చేసి అందులో యాలక్కాయను వేస్తే మాత్రం మనకి జీవితంలో ప్రతి అమావాస్యకు కూడా జరుగుతుంది. ఆవునేతిని తెచ్చుకోలేము, పెట్టుకోలేము అనుకుంటే అనుకునేవారు చక్కగా దీపారాధన నువ్వుల నూనెతోనైనా చేసుకోవచ్చు. ఇలా దీపారాధన చేసి అందులో యాలక్కాయ వేసుకోవచ్చండి. ఇలా చేయటం వలన మన సంపాదన అంతకంతా పెరుగుతుంది. కానీ ఒక అమావాస్య చేస్తే కాదండి, ఒకటికి రెండు మూడు అమావాస్యలకి చేస్తే మంచి ఫలితం కలుగుతుందండి. మళ్ళీ అమావాస్య వస్తుంది కాబట్టి చేయడం వలన ఏంటంటే మీ సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, లోటు ఉండదు. డబ్బు రావడానికి, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది పురాణాలు చెప్తున్నాయండి. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ వస్తువులన్నీ పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి, శక్తివంతమైనవండి. ఇవన్నీ కూడా ఆ తల్లి మెచ్చుకునేవి కాబట్టి ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది, చెడైతే జరగదండి. అమ్మవారు మనల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది అని చెప్పవచ్చు. మనం ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. ప్రతి అమావాస్య తెచ్చుకోవాలంటే అది మీ ఇష్టం, కానీ ఈసారి మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. కొత్త అమావాస్య ఈ విధి విధానాలతో ఆచరించుకోండి. ఇవన్నీ ఏంటంటే మనకి లాభాలు తెచ్చిపెట్టే వస్తువులు అని చెప్పుకోదగ్గ విషయం అండి. అలానే కాకుండా ఈరోజు లక్ష్మీ గవ్వాలతో కూడా పరిహారం చేస్తే సంవత్సరం పొడుగునా రాజయోగం అనుభవిస్తాము. తల్లి కరుణిస్తుంది, కాపాడుతుంది. అలానే కాకుండా ఇవన్నీ చక్కగా ఉండేలా చేసుకోండి. కానీ వస్తువులు తెచ్చుకుంటే సరిపోదండి, వీటితో పాటు కొన్ని నియమాలను ఆచరించాలి, కొన్ని విధి విధానాలతో ఆచరించాలి. ఇన్ని శుద్ధి చేసుకోవడం, ఉతికిన బట్టలు ధరించడం, అలానే కాకుండా ఎవ్వరి మీద అరవకుండా, చాడీలు చెప్పకుండా చక్కగా ఉండగలిగితే ఆ తల్లి మిమ్మల్ని ఇష్టపడి అనుగ్రహించి కావాల్సిన ఐశ్వర్యం ఇచ్చి జీవితాన్ని మారుస్తుందని చెప్పి శాస్త్రాల్లో చెప్తున్నాయి. అందువలన ఆచరించి ఫలితం పొందండి, మంచి కలుగుతుంది. Thank you for watching. Thank you so much అండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.